అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దేవాంగ కులదేవత శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారు బోనాల తొమ్మిదవ వార్షికోత్సవ ఉత్సవం మంగళగిరిలో జూలై ఇరవై నాలుగో తేదీ గురువారం సాయంత్రం మూడున్నర గంటల నుంచి అత్యంత వేడుకగా జరగనుంది. ఈ మేరకు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బల్లా వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ తదితర ప్రతినిధులు గండాలయపేట శ్రీ తోతాద్రి పోలేరమ్మ ఆలయంలో జూలై ఇరవై రెండవ తేదీ మంగళవారం ఉదయం మంగళగిరి టైమ్స్కు శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారు బోనాలు తొమ్మిదవ వార్షికోత్సవ ఉత్సవ ఏర్పాట్లు, ఉత్సవ విశిష్టత ఇత్యాది వివరించారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారములు. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా అల్లక తాతారావు నా పేరు. ప్రతి సంవత్సరం ఆషాఢ అమావాస్య సందర్భంగా, ఆషాఢ మాసం చివరిలో వచ్చే అమావాస్య సందర్భంగా మంగళగిరిలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున దేవాంగ కులదేవత అయినటువంటి శ్రీ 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 చౌడేశ్వరి అమ్మవారి జయంతి జన్మదినోత్సవం కార్యక్రమం చేస్తున్నాము. ఇది తొమ్మిదో సంవత్సరం. ఈ సందర్భంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కూడా ఈ కార్యక్రమం సంయుక్తంగా జరపటానికి నిర్ణయం చేయటం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఎల్లుండు అనగా ది ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున బ్రహ్మాండమైన బోనాల ఉత్సవంగా కుప్పరావు కాలనీ నుంచి అలాగే గండాలయపేటలో గల శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మవారి ఆలయంలో ఆలయం వరకు కూడా ఈ బోనాల ఉత్సవం జరిగేందుకు కార్యక్రమం చేయటం నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఊళ్ళో మరి పట్టణ కానీ మరి ఇతర ప్రాంతాల నుంచి రావాల్సిన మా గౌరవ అతిథులు అందరికీ కూడా ఆహ్వానం పలికేందుకు మేము ఈరోజు సమావేశం అయ్యి రావటం జరిగింది. ఈ సందర్భంగా మా అధ్యక్షులు వారు శ్రీ బల్లా వెంకటరమణ గారు, అలాగే మా గౌరవ అధ్యక్షులు శ్రీ ముతికి వీర వెంకట సత్యనారాయణ గారు, అలాగే గౌరవ సలహాదారులు డాక్టర్ కొసనం కోటనాగ శ్యామలరావు మాస్టర్ గారు, అలాగే ఉపాధ్యక్షులు కొండక వెంకటేశ్వరరావు గారు, మా కోశాధికారి శ్రీ అల్లక నమశివాయి గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ ఇద్దు అప్పారావు గారు, అలాగే మా సహాయ కార్యదర్శి మాన్యం అచ్చయ్య గారు తదితరులను కలిసి ఈరోజు ఈ కార్యక్రమానికి మేము సమావేశమయ్యి అందరికీ చెబుతాం ఆహ్వానాలు పలికేందుకు సమా.
అందరికీ నమస్కారం. నా పేరు బల్లా వెంకటరమణ, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఉన్నాను.
ఈ నెల ఆషాఢ శుద్ధ అమావాస్య ఇరవై నాలుగో తేదీ రోజున మా కులదేవత అయినటువంటి దేవాంగ కులదేవత అయినటువంటి శ్రీ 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 రామలింగ చౌడేశ్వరి అమ్మవారి జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఆ రోజు మా కోశాధికారి గారు అయినటువంటి అల్లక నమశివాయ గారు ఇంటి దగ్గర నుండి కుప్పరావు కాలనీ ఐదు ఐదవ లైన్ నుండి మరి బోనాలు ఊరేగింపుగా వడ్లపూడి సెంటరు, మిద్ది సెంటర్, మంగళగిరి మెయిన్ బజారు గుండా మన లక్ష్మీనరసింహస్వామి గుడి ముందరగా వెంకటేశ్వర స్వామి పానకాల స్వామి ఘాట్ రోడ్డులో కొలువైనటువంటి శ్రీ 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 పోలేరు అమ్మవారి గుడిలో చౌడేశ్వరి అమ్మవారి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా మంగళగిరి శాసనసభ్యులు గౌరవనీయులు రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు శ్రీ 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 నారా లోకేష్ గారి దంపతుల్ని మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆహ్వానించడం జరిగింది. అందుకు వారు ఎంతో వినయంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ కార్యక్రమానికి వస్తాము, చక్కగా మీరు కార్యక్రమం చక్కగా చేయండి అని చెప్పి మాకు వెన్ను తట్టి మమ్మల్ని ఎంతో ఆనందింపజేశారు. మరి ఈ కార్యక్రమానికి లోకల్గా ఉన్నటువంటి పార్టీ నాయకులకు మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఈరోజు ఆహ్వానం పలుకుతూ అందరికీ కూడా ఇన్విటేషన్ కార్డ్స్ ఇస్తూ మరి మంగళగిరిలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం మరియు మంగళగిరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ ఉటుకూరి సుబ్రహ్మణ్యం గారు మరియు ప్రధాన కార్యదర్శి గారు అయినటువంటి మాడిశెట్టి శివశంకరయ్య గారు, అలాగే రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కోశాధికారి గారు అయినటువంటి కొండపల్లి పరమేశ్వరరావు గారు మరియు కార్యవర్గ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని మంగళగిరి పుర ప్రజలందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని, అనంతరం అన్నదాన వితరణ అన్న సమారాధన కార్యక్రమం కలదు. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి. ధన్యవాదాలు.
mangalagiri times ప్రేక్షకులందరికీ నమస్కారములు. నా పేరు అల్లక నమశివాయ, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం కోశాధికారిని. ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి మరియు బోనాల ఉత్సవ కార్యక్రమం మంగళగిరిలో ఎంతో వైభవంగా జరుగుతుంది.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం హైందవ ధర్మానికి అనుకూలంగా అందరూ హైందవ ధర్మం పద్ధతిలో జీవనం సాగించాలని ముఖ్య ఉద్దేశంతో అమ్మవారికి జోడు ఘటాలు అంటే రెండు జోడు బోనాలతో ఒక బోనం అమ్మవారి గర్భిణీ పిండ ఆకారంలో ఉండే బోనం ఒకటి, ఇంకోటి మగవానికి గుర్తుగా లింగాకారంలో ఉండే బోనం ఒకటి. ఈ రెండు బోనాల్ని జోడు బోనాలుగా తీసుకొచ్చి ఆషాఢ మాసం అమ్మవారికి సమర్పించి ఆ ప్రసాదాన్ని కొత్తగా పెళ్ళయ్యి అత్తగారింటికి ఆషాఢ మాసం కార్యక్రమాన్ని ముగించుకొని వెళ్తున్న దంపతులు కానీ ఇది తీసుకుంటే వాళ్ళకి సహజ సిద్ధమైన ఎంతో సంతోషకరమైన సంతానాన్ని ఇస్తే తల్లిగా మా చౌడేశ్వరమ్మ వారు దీవిస్తారు. ఆ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కలిసి మంగళగిరిలో తొమ్మిదవ సంవత్సరం నిర్వహించడం ఎంతో ఆనందదాయకం. ఇరవై మూడో తారీఖు రాత్రి అర్ధరాత్రి అనగా తెల్లవారుజామున తెల్లవారితే ఇరవై నాలుగు గురువారం అనగా రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల కానించి మంగళగిరి గండాలయపేటలో వేంచేసి ఉన్న శ్రీ తోతాద్రి పోలేరమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి నూట ఎనిమిది బిందెలతో జలాభిషేకం నిర్వహించి అలాగే పంచామృత శాఖ పంచామృతాభిషేకం మరియు వివిధ సుగంధ ద్రవ్యాలతో అమ్మవారిని విశిష్ట అలంకారం చేసి అమ్మవారిని ఆ రోజు ఉదయం నుంచి కూడా చౌడేశ్వరి దేవిగా పోలేరమ్మవారికి చౌడేశ్వరి దేవిగా అలంకారం చేసి మంగళగిరి పట్టణ ప్రజల సందర్శనార్థం ఉంచడం జరుగుతుందండి. అలానే మధ్యాహ్నం మూడు గంటలకి మంగళగిరి కుప్పరావు కాలనీ ఐదో లైన్లోని అల్లక నమశివాయ గారి ఇంటికాడ నుంచి సుమారుగా ఆరు వందల మంది మహిళలు బాణాలతో తల మీద పెట్టుకొని మంగళగిరి మెయిన్ బజారు గుండా ఊరేగింపు చేస్తామండి. ఈ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానించడం జరిగింది. అలానే కార్యక్రమం అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని హైదరాబాదులో ఉన్నటువంటి బ్రహ్మశ్రీ ములికి సాయి గారు, ఈయన గారు సినిమా ఓపెనింగ్స్ అవన్నీ చేస్తూ ఉంటారు. ఆ ఆ సిద్ధాంతి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా కూడా హైందవ హైందవ ధర్మ ఆచారంగా కూడా చాలా బాగా జరుగుతూ ఉంటుందండి. ఈ కార్యక్రమాన్ని మంగళగిరిలో ఉన్నటువంటి హైందవ సోదరులు, పట్టణ ప్రజలు, భక్తులు అందరూ కూడా కనులారా తిలకించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి దేవాంగ వంశ మూలపురుషునైనటువంటి దేవాల మహర్షి స్వామి వారిని రక్షించినటువంటి మహాశివుని మనోనేత్రం నుంచి ఉద్భవించిన దేవల మహర్షి స్వామి వారిని అమ్మ పార్వతీదేవి చౌడం నుంచి వెలుగు రూపంలో జ్యోతిర్మయ రూపంలో అవతరించినటువంటి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి, విజ్ఞప్తి. నమస్కారములు.